హాయ్ అండి, అందరూ బాగున్నారా? Good morning. ఈరోజు బ్లాగ్ అనమాట, వ్లాగ్ తీస్తున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిందే, అంటే అదే వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా అనమాట. కాకపోతే సింపుల్గా ఎలా చేద్దామో చూపిస్తున్నాను అనమాట. లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఆఫీస్కి వెళ్ళాలకి రెడీగా చేయాలంటే ఫాస్ట్గా తయారంటే ఆ రెసిపీ చేస్తున్నాను, టమాటా రైస్ అనమాట. ఓకేనా? చూడండి, ముందుగా బ్యాండీ పెట్టుకున్నాను కదా, అందులో కాసంత ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ ఏంటంటే మొన్న ఆల్రెడీ నేను యూస్ చేసిన ఆయిల్ అనమాట. దాన్ని వడకట్టేసి పక్కన పెట్టుకున్నాను. ముందు ఈ ఆయిల్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ వేరే ఆయిల్ తీసుకోవచ్చు కదా, ఆయిల్ అనమాట. అందుకే గ్లాస్లో పోసాను. తర్వాత నూనె ఇలా మరుగుతుంది కదా, మనం బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, చూడండి ఇవన్నమాట. అన్నీ కూడా తక్కువ తక్కువ చేస్తున్నాను. బిర్యానీ ఆకు, దానికోసం ఈ రై ఈ టమాటో రైస్ కోసం ముందుగా చూడండి రైస్ కూడా వాష్ అదే ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఏమీ కాయగూరలు లేనప్పుడు, టైం లేనప్పుడు అలా ఫాస్ట్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోవాలంటే ఇది చాలా బెస్ట్ అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలా వేసేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్నగా తరుక్కున్నాను కదా, అవి పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. అవి ముందు ఇలా వేసేసుకున్నాను. కొంచెం మెంతులు, ధనియాలు, సారీ ఇదిగో ధనియాలు, జీలకర్ర, మనలో పోపులు ఉంటాయి కదా, ఈ పోపులు ఇంతే. ఇప్పుడు ఏంటంటే పాప పడుకుంది కదా, తను లేసాక ఫ్రెష్ అప్ రెడీ అయి చేసాక ఇది లంచ్ బాక్స్ కట్టాలన్నమాట. తనకి ఈరోజు అయితే ఇదే. ఉదయాన్నే త్వర త్వరగా లేచి మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని కొంచెం టీ తాగి, రాత్రి ఏం చేస్తానంటే ఆల్రెడీ పడుకునే ముందర ఇలా మెంతులు నానబెట్టుకున్నాను అనమాట. మెంతులు నెక్స్ట్ టైము ఇవి పాపకి నాకు అని చెప్పేసి బాదము పాపలు వేస్తే ఇస్తానమాట. తనకి బాదం ఇష్టం బాగా, అలా తొక్కలు తీసేస్తే చక్కగా తింటుంది.
పిల్లలకి ఏంటంటే చిన్నప్పటి నుంచి మంచిగా మంచి పౌష్టికాహారంగా మంచిది ఆహారం పెడితే అదే పెద్ద అయ్యాక వాళ్ళు కాపాడుతుంది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా నిజంగానా, కర్రీతో పని లేదు అసలు టమాటా రైస్. ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగుతాయి కదా, ఇప్పుడు టమాటాలు ముక్కలు కోసుకున్నాం కదా, అవి కూడా వేసుకున్నాము. ఇప్పుడు మనం ఏంటంటే కుక్కర్తో పని లేదనమాట. మామూలుగా అయితే కుక్కర్లో ఎప్పుడు చేస్తాం కదా, కుక్కర్లో కాకుండా అనమాట. ఇది ఎంత రైస్ సరిపోతుందో బాక్స్కి అంత యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఇవి బాగా వేగాలి, బాగా వేగాక అప్పుడు మనం రైస్ ఇందులో వేసుకోవచ్చు. చూడండి ఆల్రెడీ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాము. కొంచెం రైసే కదా అందుకని కారం వేసుకోవట్లేదు. మళ్ళీ కారం కూడా బాగుంటుంది, కాకపోతే ఆల్రెడీ రెండు పచ్చిమిరపకాయలు వేసాను చెప్పేసి కారం వేయలేదు. మళ్ళీ స్నేహ కారం ఎక్కువ ఉందనుకో మళ్ళీ తినకపోతే ఇబ్బంది కదా. కారం ఉప్పు ఎంత తక్కువ అయితే అంత మంచిది కదా. బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకుందాము. చూడండి రైస్ టమాటా రైస్ రెడీ అయిపోయింది కదా. బాక్స్లోకి చాలా వేడిగా ఉందనమాట. దీన్ని ఇప్పుడు కొంచెం ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి బాక్స్ రెడీ అవుతుంది కదా లంచ్ బాక్స్, అప్పుడు ఈ చల్లారాక అందులో కలుపుకుందాం.
మొత్తానికి దానికి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్నేహ లెగడమే తరువాయి, దాన్ని లేపేసి త్వర త్వరగా పంపించేసుకోవాలి. ఇప్పుడే పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. తనకి ఆల్రెడీ మధ్యాహ్నం లంచ్కి స్నాక్స్ అన్నీ కట్టేసాను, వెళ్ళిపోయింది. తనేమో ఇడ్లీ తిన్నారు పెట్టేశాను కదా. ఇప్పుడు తను అయిపోయింది, పూ తను వెళ్ళిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దోశలు వేసుకుంటున్నాను అనమాట. దోశ వేసుకుని టిఫిన్ ఇప్పుడు టిఫిన్ చేయడానికి ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి నా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు టిఫిన్ తినేసి చక్కగా తర్వాత మన వర్క్లోకి వెళ్ళిపోవటం అనమాట. ఇంకా నాన్ స్టాప్గా ఉంటుంది అనమాట వర్క్. మళ్ళీ మా పాప అక్కడ మధ్యాహ్నం వస్తుంది కదా లంచ్ చేసి, అప్పుడు తను మళ్ళీ తనకు తినిపించి మళ్ళీ తన్ని పడుకోబెట్టేసి మళ్ళీ వర్క్. మళ్ళీ సాయంత్రం ఏం చేయాలంటే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దీపం పెట్టేసుకొని మళ్ళీ రాత్రికి డిన్నర్కి ఏమైనా ప్రిపేర్ చేసేసుకొని మళ్ళీ వెంటనే వర్క్ అదనమాట. ఇంకా వర్క్, తిండి, పాప, పూజ, ఇదే అనమాట లోకం. తినడానికి ప్రిపేర్ చేసేసుకోవటం, దానికి తినిపించడం, నేను తినేయటం, దేవుడి దండం పెట్టేసుకోవడం, దాన్ని తినిపించి పడుకోబెట్టడం, ఇంతే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా ఏమంటారంటే నాకు మా పాపతో పాటు కొత్తగా ఫ్రెండ్ యాడ్ అయిందనమాట. ఎవరంటే చూడండి, బయట ఆల్రెడీ బియ్యం వేసాను కదా, పిచ్చుకలు వస్తాయి డైలీ పిచ్చుకలు చక్కగా. ఇదిగో బియ్యం వేస్తుంటే అవి వస్తాయి. అదిగో చూసారా, చూసారా కనిపించాయా పిచ్చుకలు? ఇదంతా వాటికి మన ఆహారం డైలీ వేసాం అనుకో, మా మా పాప అంటది, అమ్మ birds food, birds food, birds food అంటది. ఎంత చక్కగా మాకు ఎంత బాగా అలవాటు అయిపోయిందో. ఇదిగో అలా వస్తూనే ఉంటాయి. ఈ గోడ మీద వేస్తాను అనమాట. ఇవన్నీ నాన్ స్టాప్గా అలా ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు ఏదో నేను ఇక్కడ వీడియోకి వచ్చి మాట్లాడుతున్నాను అని చెప్పేసి గోడ మీద చెప్పేసి స్తంభం పైకి వెళ్ళిపోయి మళ్ళీ అన్నీ గోడ మీదే ఉంటాయి అన్నమాట. నా ప్రపంచంలోకి నా పాప, పూజ, ఇవి వచ్చేసారా ఈ బర్డ్స్ చాలా చక్కగా వస్తాయి. ఈ బర్డ్స్ మాత్రం నిజంగా ఎక్కడి నుంచి వస్తాయో కానీ నిన్న వస్తాయో మనం ఈ గోడ మీదే ఉంటుంది. ఏం లేదు, వాటికి కొంచెం ఆహారం వేస్తే చాలు చక్కగా వస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో వాటిని చూస్తుంటే. ఇంకా రాలేదా, ఇంకా ఆహారం అయిపోయిందా, ఇంకా వేద్దామని ఆతృత కూడా ఉంటుంది అనమాట. ఇది నా ప్రపంచం. అన్నిటికీ మించి నా శివయ్య ఉన్నారు కదా ఇక్కడ, చూసారా శివయ్య. ఆయన ఉండగా మనకు ఎలా భయం.
చూడండి మా ఇల్లు, మా ఇల్లు మొత్తం కూడా పిచ్చుకలే, మొత్తం పిచ్చుకలు, మొత్తం ఎక్కడి నుంచి వస్తున్నాయో చక్కగాన పిచ్చుకలతో మొత్తం నిండిపోయింది అనమాట. ఇక చూడండి డోర్లకి లోపల, ఇప్పుడే డోర్ వేసాను, లోపలికి వచ్చాయి కదా. ఇది కూడా చూపిస్తాను. అదిగో చూసారా, తులసికోట అది వేరనమాట. ఇంకొకటి రెడీ చేశాను, అది ఇప్పుడు పెడతాను, రేపు ఇప్పుడు ఎల్లుండి పెడతాను.